ఈ మధ్యకాలంలో ఈ సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత అసలు వార్తల కన్నా ఈ క్రైమ్ వార్తలకే బాగా గిరాకీ పెరిగిపోయింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఈ క్రైమ్ వార్తలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయి. ఎందుకంటే ఏదో అంటారు చూడొచ్చు, ఇంతకుముందు కుక్క కరిస్తే వార్త కాదు, కుక్కను కరిస్తే వార్త అన్నట్టు. అంటే కుక్క మనిషిని కరవడం అనేది వార్త కాదు, అదే మనిషిని కుక్కను కరిస్తే అది వార్త అనేవారు, అలా ఉండేది. ఇప్పుడు పరిస్థితి అలాగే ఉంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంతకుముందు ఎక్కువ భార్యను చంపిన భర్త, భార్యను టార్చర్ పెట్టిన భర్త, భార్యని వేధించిన భర్త ఇలా ఉండేది. ఇప్పుడు అలా కాదు, రివర్స్ అయిపోయింది. భర్తను వేధించిన భార్య, భర్తను చంపిన భార్య, పక్కా స్కెచ్తో ప్రియుడితో కలిసి భర్తను హతమార్చిన భార్య, భర్త మృతదేహం ఎక్కడుందో తెలియకుండా దాచేసిన భార్య, ఇలాగ అన్ని భార్యల మీద ఎక్కువ వార్తలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఇంతకుముందు ఏమనేవారు, నవ వధువు కాళ్ల పసుపు ఆర ఆరకముందే భర్త చేతిలో మృత్యువడుకు చేరుకుంది ఇలా రాసేవారు. ఇప్పుడు రివర్స్ అవుతుంది. అదే కాళ్ల పారాని ఆరకముందే భార్య చేతిలో హతమవుతున్నాడు భర్త. ఇప్పుడు తాజాగా మొన్న అదే జరిగింది. మేఘాలయ దగ్గర నవవధువరులు వాళ్ళు హనీమూన్కి వెళ్ళి భర్త అదృశ్యమయ్యాడు అన్నారు. తీరా ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఏమైంది, తీసుకెళ్లిన భార్యే తన లవ్వర్తో, ప్రియుడితో, మరికొంతమందితో కలిసి భర్తను అతి కిరాతకంగా చంపేసి హతమార్చి ఆ శవాన్ని అక్కడ మృతదేహాన్ని వాళ్ళకి అప్పచెప్పేసి ఎక్కడో పడేసి వచ్చేసింది. పోలీసులు తమదైన శైలిలో ఎంక్వైరీ చేస్తే అసలు విషయం బయటపడింది. తానే చంపింది, చంపించేసింది అనేది. ఇప్పుడు మధ్యప్రదేశ్లోని ఇండౌర్కు చెందిన వ్యాపారి రాజా రఘువంశీకి సోనం అనే అమ్మాయితో గత నెల పదకొండు వివాహం అయింది. హనీమూన్ కోసం ఈ నెల ఇరవైన మేఘాలయకు వెళ్లారు. ఇరవై రెండున ద్విచక్ర వాహనాన్ని అద్దెకు తీసుకున్న మౌలాకియాత్ గ్రామానికి చేరుకున్నారు వాళ్ళు. ప్రసిద్ధిగాంచిన లివింగ్ రూట్ వంతెనను చూసేందుకు వెళ్లి అదృశ్యమయ్యారు. ఈ నెల రెండున వంశీ మృతదేహాన్ని ఓ లోయలో పోలీసులు గుర్తించారు. తలపై పదునైన కత్తితో గాయాలు చేసినట్లు తేలడంతో హత్యగా అనుమానించారు. సోనం ఆచూకీ కోసం ముమ్మర గాలింపు చేపట్టారు. ఆమె ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో పోలీసులు ఎదుట లొంగిపోయింది. ఇండోర్కు చెందిన విశాల్ సింగ్ చౌహాన్, అలాగే రాజ్ సింగ్ కుష్వాహా, అలాగే ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్కు చెందిన ఆకాష్ రాజ్పుత్ వీళ్ళందరినీ ఈ కేసులో అరెస్ట్ చేసినట్లు కూడా మేఘాలయ పోలీసులు అయితే చెప్పారు. రఘువంశీని సోనమే హత్య చేయించినట్లు వారు వెల్లడించారు. మరో నిందితుడు ఆనంద్ కుర్మి మధ్యప్రదేశ్లో అరెస్ట్ చేశారట మేఘాలయ పోలీసులు. రఘువంశీని తాను చంపించలేదని, తననే ఎవరో అపహరించారని సోనం చెప్పడం గమనార్హం. కేసులో అరెస్ట్ అయిన రాజ్ కుష్వాహాతో సోనంకు సాన్నిహిత్యం ఉందని, ముగ్గురు పురుషులతో ఆమె వెళ్తున్నప్పుడు చూశానని స్థానిక గైడ్ వెల్లడించడం ఇక్కడ కీలకం. కాకపోతే ఇదంతా పథకం ప్రకారమే జరిగింది అంటూ ఆ మృతుడి తల్లి అయితే ఆరోపించారు. ఆమె మాత్రం ఇప్పటికీ తనకు తెలియదనే చెప్తుందట. ఎంత జరిగినా చంపిన వాళ్ళు తానే చంపించిందని తెలిసినా సరే తెలియదని చెప్తుందట. చంపించింది భార్య అని పోలీసులు కూడా నిర్ధారించారు.